హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ఏహెచ్ఆర్. నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం గుంటూరు జిల్లా గోరంట్ల గ్రామంలో ఉన్నామండి. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాం. ఈ ఆలయం ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ స్వామికి మనం దండం పెట్టుకుని ఇక్కడి నుంచి మనం అమరావతి బయలుదేరదాం. ఇక్కడి నుంచి అమరావతి బయలుదేరాలంటే ఫస్ట్ తాడికొండ, తరువాత పరిమి, తుళ్ళూరు, రాయపూడి ఇలా వెళ్ళాలండి. రాయపూడి వెళ్ళిన తర్వాత నేలపాడు, అలాగే ఉద్దండరాయనపాలెం కూడా వెళదాం. ఇప్పుడు మనం బయలుదేరదామండి. ఇలా గోరంట్ల నుంచి 5 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత ఒక 4 రోడ్ల జంక్షన్ వస్తుందండి. అక్కడ రైట్ తీసుకుంటే ఇలా 4 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత తాడికొండ గ్రామం వస్తుంది. ఆ తాడికొండ నుంచి మరలా మనం పరిమి, తుళ్ళూరు, రాయపూడి, అక్కడి నుంచి నేలపాడు వెళ్దాం. ఇక్కడ చుట్టుపక్కల చూసారా, చేలు చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా కొన్నిట్లో అయితే పంటలు వేయలేదండి. ఇక్కడ కొన్ని లేఅవుట్లు కూడా వేశారు చూడండి. అదిగోనండి ఆ కనిపిస్తున్న కొండ తాడికొండకు సంబంధించిందేను. ఇదేనండి తాడికొండ గ్రామం. ఇంకా మీకు దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇదే ఆ గ్రామం. ఇక్కడ నుంచి మళ్ళా 4 కిలోమీటర్లు వెళ్తే పరిమి తగులుతుందండి మనకు. ఇదే పరిమి, పెద్ద పరిమి అంటారండి. ఇక్కడ రైతులు దీక్షలు చేశారు. ఆ శిబిరం కూడా మీకు చూపిస్తాను. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఉంటుందండి అది. ఈ స్ట్రైట్ వెళ్తే శిబిరం తగిలిద్ది మనకు. ఇదేనండి ఆ శిబిరం. ఎవరో రైతు కూర్చున్నట్లున్నాడు, అడుగుదాం.
ఇప్పుడు అక్కడ అసెంబ్లీ దగ్గర మందడం గ్రామం తెలుసుగా మీకు. ఆ మందడం గ్రామంలో కూడా రైతులు దీక్షలు చేశారు అప్పుడు రాజధాని కోసం. 3 రాజధానులు అన్నారని, లేదు ఒకటే ఉండాలి, మా అమరావతి ఉండాలి, మేము భూములు ఇచ్చామని పోరాడారు కదా.
అయ్యో అయ్యో,
ఇక్కడ కూడా పోరాడారు. అలాగే
ఇక్కడే ఎక్కువ పోరాడారు.
ఇది పరిమి కదండి, చిన్న పరిమి పెద్ద పరిమి అని ఉన్నాయా?
పని ఉంది తెనాలి దగ్గర, తెనాలి దగ్గర ఉంది. ఇదే పెద్ద పరిమి.
ఇది పెద్ద పరిమి. ఇక్కడ ఎంతమంది పోరాడారండి ఇప్పుడు?
ఇక్కడ 60-70 మంది కేసులు, 60-70 కేసులు ఉంటాయి
ఒక్కొక్క రైతు మీద లేకపోతే మొత్తం కలిసి పెట్టారా?
మొత్తం మీద. అంటే
చాలా బాధలు పడ్డారు అయితే.
భలే పని.
అదే నేను మొన్న మందడం కూడా వెళ్ళానండి, అక్కడ కూడా విరమించారు, ఖాళీగానే ఉంది అంతా. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత
అయితే ఖాళీగా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ఒక 25-30 మంది రోజు కూర్చొని పోతుంటారు.
స్వచ్ఛందంగా విరమించారు. వాళ్ళు చెప్పలా, గవర్నమెంట్ వాళ్ళు చెప్పకుండా స్వచ్ఛందంగా విరమించారు కదా. Okay okay sir, okay okay.
ఇంకా మనం బయలుదేరదామండి. తుళ్ళూరు బయలుదేరదాం.
ఇక్కడ మనం రాయపూడి అడ్డ రోడ్డు దగ్గరికి వచ్చామండి. ఇక్కడ నుంచి ఇలా రైట్ సైడ్ తిరిగి స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ హైకోర్టు, అలాగే ప్రక్కన క్వార్టర్స్ చూశారు కదా, ఇవి 12 అంతస్తుల ఫ్లోర్లు అండి. ఇటు రైట్ సైడ్కి వెళ్తే మనకు ఆ క్వార్టర్స్ తగులుతాయి. ఇగో చూడండి, ఇక్కడ కట్టారు కదా గ్రూప్ హెచ్ హౌసింగ్స్ అని. 90% వర్క్ అయిపోయిందండి ఈ క్వార్టర్స్కి. వివరాలన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. చూశారు కదా ఈ క్వార్టర్స్ అన్నీ ఎలా ఉన్నాయో. కానీ ఇక్కడ roads ప్రాబ్లం ఉన్నాయండి. అంటే తెలుగుదేశం హయాంలో ఈ బిల్డింగ్లన్నీ కట్టి అధికారం కోల్పోగానే ఇక వీటికి అసలు ఏ విధమైన పనులు జరగలేదు. రోడ్లు కానీ ఇంకా ఈ పిచ్చి కంప కానీ క్లీన్ చేయటం ఏం చేయలేదండి. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇవన్నీ ఎంప్లాయీస్ బిల్డింగ్స్, mla, mlc బిల్డింగ్లు, అలాగే ఐఏఎస్ బిల్డింగ్లు ఇవి కాదండి. ఇవి ఎంప్లాయీస్ కోసం కట్టిన బిల్డింగ్స్ అని చెప్తున్నారు ఇక్కడ. ఇలా మనం ఈ బిల్డింగ్ల దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ సైడు మనకి హైకోర్టు తగులుతుంది. ఆ హైకోర్టు దగ్గర కూడా మిమ్మల్ని తీసుకువెళ్తాను, రండి. 1 కిలోమీటర్ ఉందండి. ఈ చివరి నుంచి 1 కిలోమీటర్ దూరంలో హైకోర్టు ఉంది. మీకు హైకోర్టు దగ్గరకు తీసుకెళ్ళి మొత్తం చూపిస్తాను. ఇప్పుడు మనం హైకోర్టు దగ్గరలో ఉన్నామండి. వచ్చేసాం, హైకోర్టు దగ్గరకు వచ్చేసామండి. ఇదిగోనండి హైకోర్టు భవనం ఇదేను. ఇది మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను నేను, చూడండి. ఇది హైకోర్టు వెనక వైపు వ్యూ ఇలా ఉందండి.
వెళ్తాను వెళ్తాను.
ఇది ముందు వైపు అండి, చూడండి. హైకోర్టు ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం అని అక్కడ 3 సింహాల బొమ్మతో మన చిహ్నంతో కనిపిస్తుంది.
ఇవేంటండి, ఇది కోర్టు భవనమేనా సార్?
ఇదిగో ఇక్కడ కనిపించేది కూడా ఉన్నత న్యాయస్థానమేనండి.
ఉన్నత న్యాయస్థానం అంటారు ఇది కూడా అదేనా?
ఇక్కడ కూడా ఒకటి, అక్కడ ఒకటి, రెండు ఉన్నాయి చూడండి.
అయితే మెయిన్ ఇక్కడండి, ఇది మెయిన్ది. కాకపోతే అది తాత్కాలికమైనప్పటికీ వాద ప్రతివాదనలు అన్నీ అక్కడ జరుగుతున్నాయి. ఇది తర్వాత కట్టినట్టున్నారు. ఒకసారి 360 వ్యూ కూడా చూసేయండి. అయితే వాతావరణం ఇక్కడ చాలా బాగుందండి, రెస్ట్ తీసుకుంటానికి కానీ, అంటే వెళ్ళిన వాళ్ళు రెస్ట్ తీసుకుంటానికి కూడా చెట్లు బాగున్నాయి, రెస్ట్ తీసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఇది పార్కింగ్ అండి. ఈ పక్కన మీకు ఫెన్సింగ్ లాగా కనపడుతుందా, వాళ్ళు రేకులు పెట్టి, దీని వెనక శాశ్వత కట్టడాల కోసం పునాదులు తీసి పిల్లర్స్ వేశారండి. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఇదిగో ఇక్కడ దారి కనిపిస్తుంది కదా, లెఫ్ట్ సైడు. ఆ దారి వెంట వెళ్తే మనకు ఇదిగోనండి ఇక్కడ తవ్వి తీసి వేశారు చూసారా పునాదులను. దానికి చూడండి ఐరన్ రాడ్స్ కూడా పైకి అలాగే తుప్పు పట్టి కనిపిస్తున్నాయి మనకు, చూశారు కదా. చాలా పాడైపోయినాయి అండి, అసలు అవి పనికొచ్చే స్టేజీలో కూడా లేవు చూడండి. అవి ఖండమైపోయినట్టేను. వాటిని బాగా నిర్లక్ష్యం చేశారండి, అవి బాగా పాడైపోయి. అవిగోనండి హైకోర్టు భవనాలు ఇవి శాశ్వత భవనాల కింద కట్టారనమాట. ఇప్పుడు మనం హైకోర్టుకి స్ట్రైట్గా ఇదిగో ఈ రోడ్డుకి హైకోర్టుకి కరెక్ట్గా మనం ఇందాక వచ్చిన దానికి స్ట్రైట్గా ఇలా వెళ్తే mla quarter's దగ్గరికి మనం వెళ్తాం. ఇదిగోనండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి మనం, లెఫ్ట్ టర్నింగ్. ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగులు న్యాయమూర్తుల కోసం ఇండివిజువల్గా నిర్మించినవండి. ఇవి 50% వరకు పూర్తయినాయి తెలుగుదేశం హయాంలోనే. 5 సంవత్సరాల నుంచి అసలు వర్క్ అనేది ఇక్కడ నడవలేదండి. తెలుగుదేశంలో హయాంలో నడిచిన వర్కే ఇప్పుడు మనం చూసేది. అదిగో అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అవే mla quarter's అండి. ఇవో ఇక్కడ కూడా కొన్ని ఇండివిజువల్ హౌస్ కనపడుతున్నాయి చూడండి.
ఆ mla quarter's దగ్గరకు వచ్చేసామండి. ఇవి కూడా మనకు 2 బ్లాకులు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఒక్కొక్క దగ్గర 6 బ్లాకులు 6 బ్లాకులు లాగా ఉన్నాయి. ఇవి 3 స్టెప్పులుగా ఉన్నాయి. ఎమ్మెల్యేలకి, mlcలకి, అలాగే ఐఏఎస్లకి అని ఇక్కడ మనకి చెప్పారు. ఇవి దగ్గర దగ్గరలో 90% వరకు అయిపోయినాయండి. ఇవి 90% వరకు అయిపోయినాయి. ఇవి రాయపూడి గ్రామం కిందకి వస్తాయి ఈ ఏరియా. ఇప్పుడు మనం ఈ mla quarter's దాటడంతో డైరెక్ట్గా ఇదిగో ఇక్కడ చూశారు కదా, మనం యాక్సిస్ రోడ్డుకు వచ్చేసాం. ఇవి తెలుగుదేశం హయాంలో వేసిన పైపులేనండి. ఇవి డ్రైనేజ్ కోసం వేశారు ఇక్కడికి. చాలా పెద్దగా ఉన్నాయి చూశారు కదా. ఇవిగోనండి ఇక్కడతో mla mlc quarters ending అండి. అదిగో అక్కడ కనిపిస్తున్న బిల్డింగు ఏపీసీఆర్డిఏనండి. అంటే మన రాజధాని యొక్క అభివృద్ధి పనులు చూసే సంస్థ అన్నమాట. ఇక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకు ఉద్దండరాయనపాలెం తగులుతుంది. ఇలా స్ట్రైట్గా వెళ్ళి అది మన లెఫ్ట్ సైడ్ తగులుతుందండి. దగ్గరికి వచ్చినట్టున్నాం, వీళ్ళని కనుక్కుందాం.
శంకుస్థాపన చేసింది ఎక్కడండి? Okay okay okay.
ఓకేనండి, ఇటేనంట. ఇలా స్ట్రైట్గా 1 కిలోమీటర్ కూడా వెళ్ళవసరం లేదండి, లెఫ్ట్ సైడ్ తగులుతుందని చెబుతున్నారు. చూద్దాం. ఇదంతా పిచ్చి కంప క్లీన్ చేశారండి, మన జేసీబీలతో చేసింది అదేను. ఇదిగోనండి, ఇదే ఆ ప్లేసు. అర కిలోమీటర్ కూడా లేదండి. ఇక్కడే మన అమరావతికి శంకుస్థాపన చేశారు దేశ ప్రధాని మోడీ గారు, నరసింహన్ గారు, తెలంగాణ ముఖ్యమంత్రి, అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా వచ్చారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు. చూడొచ్చు మీరు, ప్రముఖులంతా ఈ శిలాఫలకాల మీద రాసున్న ఈ పేర్లు.
అదిగోనండి, అక్కడే పవిత్ర మట్టి తీసుకొచ్చి పవిత్ర జలాలతో అక్కడ పెట్టారు. ఇది యజ్ఞయాగాదులు నిర్వహించిన ప్లేస్ అండి. పండితులు యజ్ఞయాగాలు చేసి అమరావతికి అంకురార్పణ చేసింది ఇక్కడేను. చూడొచ్చు మీరు. ఇక్కడ ఆంజనేయ స్వామి తదితర దేవుళ్ళను కూడా మీరు చూడొచ్చు. వినాయక స్వామి. ప్రజారాజధాని అమరావతి శంకుస్థాపనప్పుడు వేద పండితులు ఇక్కడ యజ్ఞయాగాదులు నిర్వహించారు. ప్రముఖులు కూడా ఇక్కడ పాల్గొని చక్కగా యజ్ఞయాగాదులు నిర్వహించారండి. అదిగో అక్కడ కనిపిస్తున్న షెడ్డు దగ్గర పవిత్ర మట్టి జలాలతో చూశారు కదా, ఒక గుట్టలాగా పోసి అక్కడ పూజలు చేస్తున్నారు. దేవుని విగ్రహాలు కూడా పెట్టారండి అక్కడ. ఏ ప్రదేశం నుంచి మట్టి పవిత్ర జలాలు తెచ్చింది ఇక్కడ బోర్డుల మీద రాసి ఉంచారు చూడండి. 35 పవిత్ర నదులు, మన నీరు మన మట్టి మన అమరావతి అని రాసి పెట్టారు. ఇక్కడ దేవుని పటాలు కూడా పెట్టి పూజలు చేస్తున్నారు. ఇక్కడ చుట్టూ ఉన్న బోర్డుల మీద మీరు చూడొచ్చు ఎక్కడెక్కడ నుంచి ఈ మట్టి జలాలు తెచ్చారు అనేది. ముఖ్యమంత్రి అయిన తరువాత చంద్రబాబు నాయుడు గారు తొలిసారి అమరావతిని దర్శించినప్పుడు ఈ ప్రదేశానికి కూడా వచ్చారండి. ఇక్కడ మోకాళ్ళ మీద మోకరిల్లి మట్టిని ముద్దాడి ఆయన నమస్కారం చేశారు. ఆ విజువల్స్ మీరు చూసే ఉంటారు టీవీల్లో. ఇదేనండి ఆ ప్లేసు. మన నీరు మన మట్టి, 35 పవిత్ర నదులు, 80 పవిత్ర క్షేత్రాలు, స్వతంత్ర సమరయోధుల జన్మస్థలాలు, 13,000 గ్రామ పంచాయతీలు, 3,000 వార్డులు, 171 ప్రముఖ దేవాలయాల నుంచి ఈ మట్టిని నీటిని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఇది చాలా పుణ్యస్థలం. ఇంకా మనం బయలుదేరదాం. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు కరకట్ట తగులుతుందండి. అయితే ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడు మందడం గ్రామం తగులుతుంది. అక్కడి నుంచి మనం సచివాలయానికి వెళ్ళొచ్చు. అయితే అంతకుముందు వీడియోలో నేను చూపించాను మీకు ఆ ప్రదేశాలన్నీ. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ బ్రిడ్జి ఏమిటి అని ఇంతకుముందు మనకి ఒక సబ్స్క్రైబర్స్ అడిగారండి. అయితే ఇది ఇన్నర్ రింగ్ రోడ్డు. ఇక్కడ రోడ్డు ఉంది కాబట్టి అక్కడ పైన మనకు వంతెన వచ్చింది. ఆ ప్లేస్ అంతా మిగిలింది ఇలా రోడ్డు టైపే ఉంటుంది. చూశారు కదా, ఇలా స్ట్రైట్గా వెళ్తే మనం కరకట్ట ఎక్కేస్తామండి. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు 2 ఎకరాల్లో అలా బాలాజీ టెంపుల్ నిర్మించారు, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం అచ్చు మన తిరుపతిలో ఉన్న నమూనాతో ఉంటుందండి. కుడివైపు జయ, అలాగే ఎడమవైపు విజయలు అని ద్వారపాలకులు ఉంటారు. ఇలా స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే కట్టెక్కేస్తామండి, కరకట్ట. అది మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం, చాలా పెద్దగా ఉంటుంది. ఇదిగో కరకట్ట ఎక్కేసిన తర్వాత మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం మనకు కనిపిస్తుంది. ఇవి చాలా బ్లాక్లు ఉంటాయండి. ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్క పేరు పెట్టాడు. చూశారు కదా, ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్క పేరండి. చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ బీపీ పేషెంట్స్, అలాగే షుగర్ పేషెంట్స్, అలాగే ఊబకాయంతో ఉన్నవారు అందరూ వచ్చి మంతెన సత్యనారాయణ గారి డైట్స్ తీసుకుంటూ ఉంటారు. వాటికి పేమెంట్లు కూడా ఉంటాయి. ఈ ఆశ్రమంలో అంటే వీడియో చేద్దాం, అది త్వరలో పెడతానండి. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం దాటిన తర్వాత కిలోమీటర్ దూరంలో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కనపడుతుందండి. అయితే మనకు చెట్లు అడ్డం ఉండడంతో మనకు హౌస్ కనిపించడం లేదు. ఇదిగో ఇక్కడ చూశారు కదా, ఇక్కడి నుంచే మనం చంద్రబాబు నాయుడు గారింటికి వెళ్ళాలి. ఇక్కడ దగ్గరలో ఫిషింగ్ బోట్స్ ఉన్నాయండి, చూపిస్తాను మీకు. చూశారు కదా, ఇక్కడ చేపలు పడుతూ ఉంటారు. కృష్ణానదికి అటువైపు దుర్గమ్మ గుడి కనిపిస్తుంది చూడండి, ఎర్రగా ఉంది కదా వాళ్ళు, అది దుర్గ గుడి. ఇది ప్రకాశం బ్యారేజ్ అండి. ఇది ప్రకాశం బ్యారేజీ రెండో వైపు. వాటర్ లేకపోవడంతో గేట్లు ఎత్తేయలేదు, ఒక్క గేటు కూడా ఎత్తలేదండి. చూశారు కదా, నిర్మానుష్యంగా ఉంది, వాటర్ లేదు పెద్దగా. ఇది రైల్వే బ్రిడ్జ్ అండి. 2 రైల్వే బ్రిడ్జిలు ఉంటాయి అక్కడ ఈ కృష్ణానది మీద.
చూశారు కదా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అమరావతి వీడియోలు మళ్ళీ మళ్ళీ రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.